హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. బ్రహ్మంగారు చెప్పినట్టు జనవరి నెలలో జరిగేది ఇదే. భవిష్యత్తులో జరిగే దాని గురించి తెలుసుకోవాలని అందరికీ ఆసక్తిగా ఉంటుంది. మన తెలుగువారిలో భవిష్యత్తులో గురించి చెప్పిన వారిలో ప్రముఖులు బ్రహ్మంగారు. బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చెప్పిన ఎన్నో విషయాలు జరిగాయి, ఇంకా జరుగుతూనే ఉన్నాయి. అయితే ఈ 2025 సంవత్సరంలో జరగబోయే వింతని సంఘటనల గురించి కూడా బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. 2025 సంవత్సరంలో జనవరి నుండి డిసెంబర్ మధ్యలో జరగబోయే చాలా విషయాల గురించి, విపత్తుల గురించి బ్రహ్మంగారు చెప్పారు. మరి 2025 గురించి బ్రహ్మంగారు ఏం చెప్పారో, ఈ సంవత్సరంలో ఎటువంటి విపత్తుల గురించి సంభవించుచున్నాయి అనే విషయాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి 17వ శతాబ్దంలో కాలజ్ఞానం తత్వాలను బోధించిన యోగి, హితవాది, సంఘ సంస్కర్త, సాక్షాత్తు దైవ స్వరూపుడు బ్రహ్మంగారు. తన కాలజ్ఞానంలో భవిష్యత్తు గురించి చెప్పిన మాటలు చాలా విషయాలు నిజమయ్యాయి. అందుకే ఆయన కాలజ్ఞానం ప్రపంచవ్యాప్తంగా పాపులర్ అయ్యింది. దొంగ స్వాములు పుట్టుకురావడం, నీళ్లతో దీపాలు వెలిగించడం, ఇల్లు లేకుండా బండ్లు నడపడం, 6 ఏండ్ల పాప గర్భవతి అవటం, ఆడవాళ్ళు మనం అమ్ముకోవడం, గాంధీ లాంటి మహాత్ముడు స్వాతంత్రం తీసుకురావటం, ఇలా కాలజ్ఞానంతో చెప్పినవన్నీ చాలా జరిగాయి. ఇలా ఉంటే 2025లో జరగబోయే కొన్ని విపత్తుల గురించి బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. మరి ఆ వింతలు ఏమిటో అంటే 2025 సంవత్సరం స్టార్టింగ్లోనే దక్షిణాది రాష్ట్రంలోనే భూకంపాలు వస్తాయి. ఆ భూకంపం వలన ఎంతోమంది ప్రజలు ప్రాణాలను కోల్పోతారని బ్రహ్మంగారు చెప్పారు. విశ్వబసునామ సంవత్సరంలో దక్షిణాది రాష్ట్రాల్లో ఎక్కడైతే ఎక్కడో ఒక చోట బ్రహ్మంగారు చెప్పినట్టుగా భూకంపం వస్తుంది. అనేక మంది మరణించే అవకాశం కూడా ఉంది. అలాగే 2025లో బంగారం ధర, వెండి ధర విపరీతంగా పెరుగుతూ తీరస్థాయికి అంటుకుంటుందని బ్రహ్మంగారు చెప్పారు. ప్రస్తుతం బంగారం ధర 79,000 ఉంది. అది ఎలా 2025 లోపు పూర్తయ్యేలోపు 1,00,000 రూపాయలకు చేరినా ఆశ్చర్యపడని అవసరం లేదు. అంతేకాదు, 2025లో భూముల ధరలు పెరుగుతాయని, వస్త్రాల ధరలు కూడా పెరుగుతాయని బ్రహ్మంగారు చెప్పారు. అంతేకాదు, పదవుల కోసం హామీలు ఇచ్చే ఆ పదవులు దక్కిన తర్వాత హామీలను మర్చిపోతారు అని బ్రహ్మంగారు చెప్పారు. దీని గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. ఇప్పుడు ఉన్న రాజకీయ నాయకులు సేమ్ బ్రహ్మంగారు చెప్పినట్లే పదవుల కోసం ఎన్నో అబద్ధాలు చెప్పే చివరికి ఎలాగోలా పదవులను దక్కించుకుంటూ ఉన్నారు. కానీ ఇచ్చిన హామీలను నెరవేర్చడం లేదు. అలాగే 2025లో ఆధ్యాత్మిక దొంగలు ఎక్కువైపోతుంటారని, ఎక్కువ అయిపోతుంది బ్రహ్మంగారు చెప్పారు. అంటే సనాతన ధర్మాన్ని కాపాడుతాం అని, సనాతన ధర్మాన్ని కాపాడుకుందాం అని చాలామంది పాపులారిటీ కోసం లేదా ధనం కోసం లేదా తాము స్వలాభం కోసం రోడ్డు ఎక్కుతారు. వీరి వలన మతాల మధ్య గొడవలు వస్తాయి. ఆ గొడవల్లో చాలామంది మరణిస్తారు. కానీ వీరు మాత్రం ఏ గొడవల్లో దూరరు. మనం సోషల్ మీడియాలో ఇలాంటి వారిని చాలామందిని చూస్తూ ఉన్నాం. మేము హిందూ ధర్మాన్ని కాపాడుకుందాం అని అనేక వీడియోలు చేస్తూ ఉన్నారు. కానీ ఎవరైనా సరే ఎటువంటి లాభం లేకుండా ఏ పైనా సరే చేయరు. ఎందుకంటే ఏదో లాభం ఉంది కాబట్టి ఆ వీడియోలు చేస్తూ ఉన్నారు. కానీ అలాంటి వారి మాటలు వినే సామాన్య ప్రజలు నాశనం అయిపోతున్నారు. వేరే మతాల వారితో గొడవలు పడి ప్రమాదాలను కొని తెచ్చుకుంటున్నారు. కనుక అలాంటి వారి మాటలను వినవద్దు. మనుషులమే కాబట్టి అందరితో కలిసి ఉండండి. మతం పేరుతో ఎవరితో గొడవలు పెట్టుకోవద్దు. ఈ గొడవల గురించి బ్రహ్మంగారు అప్పుడే చెప్పడం ఆశ్చర్యకరం. అలాగే ఈ సంవత్సరంలో భూమి మీదకు ఇంత జంతువులు వస్తాయని, వాటిని చూసిన ప్రజలు భయాందోళనకు గురవుతున్నారని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. ఎలియన్స్ గురించి అయ్యే ఉండొచ్చు. ఎలియన్స్ ఉన్నాయో లేవో ఎవరికి తెలియదు, వేచి చూడాల్సిందే. అంతేకాదు, ఈ సంవత్సరంలో మనుషులు కనిపెట్టిన ఒకటే టెక్నాలజీ వలన లేనిపోని సమస్యలు వస్తాయని బ్రహ్మంగారు చెప్పారు. ఇది ఏవి టెక్నాలజీ గురించి కావచ్చు, లేదా వేరే ఏదైనా టెక్నాలజీ గురించి కావచ్చు. బ్రహ్మస్వామి జ్యోతిష శాస్త్రం ప్రకారం 2025 సంవత్సరంలో ప్రపంచంలో అనేక ప్రాంతాలలో భారీ వరదలు మరియు భూకంపాలు సంభవిస్తాయి. ఇటీవల కాలంలో మనం చూస్తున్నాం వరదలు, వర్షాలు మరియు భూకంపాలు ఈ జోస్యానికి ఉదాహరణగా పేర్కొనవచ్చు. అంతేకాదు, ప్రముఖంగా రెండు రోగాలు వచ్చే ప్రపంచవ్యాప్తంగా వ్యాపిస్తాయని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. ఈ రెండు రోగాల వలన భారతదేశంలో సగానికి సగం ప్రజలు మరణిస్తారని బ్రహ్మంగారు చెప్పారు. అంటే తెలియని రెండు వింత రోగాలు వచ్చే మన ఇండియాలో సగం ప్రజలు మరణిస్తారని బ్రహ్మంగారు చెప్పారు. ఇది 2025లో జరగవచ్చు, లేదా ఆ తర్వాత అయినా సరే జరగవచ్చు. కాలజ్ఞానం ప్రకారం 2025లో నదులు ఉగ్రరూపం దాల్చుతాయి అని బ్రహ్మంగారు చెప్పారు. నీటి కొరత ఏర్పడుతుంది. ఇవే ప్రస్తుతం నిజమవుతున్నాయి. నీటి కోసం వివిధ ప్రాంతాలలో తీవ్రమైన కష్టాలు ఎదురవుతాయి. భవిష్యత్తులో నీటి కొరత మరింత తీవ్రమవుతుందని భావిస్తున్నారు నిపుణులు. అలాగే భవిష్యత్తులో సంప్రదాయాలు తెలియక నైతిక విలువలు తగ్గిపోతాయని చెప్పారు బ్రహ్మంగారు. అవినీతి, స్వార్థం ప్రజల్లో ఎక్కువ అవుతుందని, నిజాయితీ ధర్మం మరుగున ప్రస్తుతం ఈ జ్యోతిష్యం కూడా చాలా నిజమవుతుంది.
2025 ఆరు దేశాల మధ్య యుద్ధాలు మరియు అన్న వస్త్ర ప్రయోగాలు జరుగుతాయని బ్రహ్మంగారు చెప్పారు. ఇప్పుడు ఉన్న పరిస్థితులను చూసుకుంటే ఇది ఖచ్చితంగా జరిగేలాగానే ఉంది. ఎందుకంటే ఇప్పుడు మనం వివిధ దేశాల యుద్ధానికి సిద్ధమవుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. అంతేకాదు, కుటుంబ వ్యవస్థలు నశిస్తాయని చెప్పారు. కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు పెరిగి విడాకులు, వివాహ రద్దులు జరుగుతాయని బ్రహ్మంగారు చెప్పారు. మన రోజువారీ జీవనంలో ఈ విషయం మనం చూస్తూ ఉన్నాం. 2025లో కాలజ్ఞానం పరిస్థితులు పూర్తిగా మారిపోతాయని, దిగినవన్నీ తట్టుకోగల మానవులకు కష్టమవుతుందని బ్రహ్మంగారు చెప్పారు. ప్రస్తుతం కఠినమైన గ్రీష్మలు, చలి తీవ్రతలు ఎందుకు ఉదాహరణలు. ఈ మార్పులను మానవులు తట్టుకోలేకపోతున్నారు. అలాగే వస్తునామ సంవత్సరంలో వృక్షాలు నాశనం జరిగే కూరగాయల కొరత, ఆహారం కొరత ఏర్పడుతుందని బ్రహ్మంగారు చెప్పారు. అంటే వరదలు వచ్చి లేదా అతివృష్టి, అనావృష్టి ఇలాంటి సమస్యలు వచ్చి ఈ సంవత్సరంలో ఆహార కొరత ఏర్పడుతుందని, దానితో కూరగాయల రేట్లు, బియ్యం రేట్లు, అన్ని నిత్యావసర వస్తువుల రేట్లు పెరిగే అవకాశం ఉందని అర్థం చూసుకోవాలి. దుర్మార్గులే రోజులాగా మారుతారు. మంచి ప్రవర్తన కలవారు ఆ పనిని ఎదుర్కొంటారు. దుర్మార్గులు అబద్ధాలను ప్రచారం చేసే నిజాలను కప్పిపుచ్చుతూ ఉంటారు. దాని వలన మంచి ప్రవర్తన కలవారు భయంకర కష్టాలను అనుభవిస్తారు అని బ్రహ్మంగారు చెప్పారు. మృగాలు అడవిలో నుంచి గ్రామాల పట్టణాల్లోకి ప్రవేశిస్తాయి, మానవుని చంపుతావని అని బ్రహ్మంగారు చెప్పారు. వెంకటేశ్వర స్వామిని వెంకటేశ్వరున గుడికి కుడి భుజం అదురుతుంది. మంగళగిరిలో వైష్ణవుల మధ్య కలహాలు రేగుతాయి. కర్ణాటకలో దేవాలయాలను తురకలు ధ్వంసం చేస్తారు అని బ్రహ్మంగారు చెప్పారు. ఈ 2025 సంవత్సరంలో రాజకీయ ప్రకారంగా కొన్ని మార్పులు చేయుట చోటు చేసుకుంటాయని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పారు. ముఖ్యంగా మహారాష్ట్ర, కర్ణాటక, ఢిల్లీ వంటి రాష్ట్రాలలో రాజకీయాలు కీలక మార్పులు సంభవిస్తాయి. 2025 సంవత్సరంలో కానీ ఆ తర్వాత కానీ రాజకీయాల్లో చాలా మార్పులు వస్తాయి. ఇంకా 2025 సంవత్సరంలో కుల మతాల పేర్లతో గొడవలు విపరీతంగా జరుగుతాయని, ఆ గొడవల వల్ల చాలామంది అమాయకులు చనిపోవడం చెప్పడం జరిగింది. ఇది నిజమే అవకాశాలు కూడా ఉన్నాయి. పిల్లలు పెద్దవారిగా, పెద్దవారు పిల్లలుగా ప్రవర్తిస్తారు చెప్పారు. పిల్లల బంధాలను కాపాడాలని చూస్తే పెద్దలు తమ జలసాల కోసం పిల్లలను అమ్మేసుకుంటున్నారని బ్రహ్మంగారు ఆమె అదే కాలజ్ఞానంలో చెప్పారు. యువతలు ఉద్యోగం కోసం తప్పుడు మార్గాల్లోకి వెళ్తారు. ఇతర దేశాలకు వెళ్ళి ఉద్యోగాలు చేస్తారు. యువతలకు ఈ 2025 సంవత్సరం చాలా వరకు ఓర్పు నశిస్తుందని, బద్ధకస్తులుగా మారి తల్లిదండ్రులను వేధిస్తూ ఉంటారని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పారు. 2025 సంవత్సరంలో కానీ ఆ తర్వాత కానీ ఆడ మగ తేడా లేకుండా విచ్చలవిడిగా మోసాలు చేసే డబ్బులు సంపాదిస్తారు. కొత్త రోగాలు లేదా HIV AIDS బారిన పడతారని బ్రహ్మంగారు చెప్పారు. బ్రహ్మంగారు చెప్పినట్లుగానే గత సంవత్సరంలో పోల్చుకుంటే ఈ సంవత్సరంలో HIV AIDS కేసులు పెరిగాయని WHO నిర్ధారించింది. దీన్ని బట్టి చూసుకున్నట్లయితే 2025 సంవత్సరంలో కూడా HIV కేసులు పెరిగే అవకాశాలు ఉన్నాయి. అక్రమ సంబంధాలు పెరిగిపోతాయి. మన దేశ సంప్రదాయాలను వదిలి ఇతర దేశాల సంప్రదాయాలను అనుసరిస్తారు. కిరాతకులకు వెంటనే శిక్ష పడదు. మనస్తత్వాలు నీచ స్థితికి దిగజారుతాయి. క్రూరంగా మారిపోతారు. ఇంకా 2025 సంవత్సరంలో చట్టాలు, న్యాయస్థానాలు క్రూరులకు భయాన్ని కలిగించవు. మన చుట్టాలు మోసాలు చేసేవారిని, హత్యలు చేసేవారిని ఏమీ చేయలేకుండా మారిపోతూ ఉంటాయి. ధనవంతుడు ధనవంతుడుగా ఉంటారు. పేదవారికి అవకాశాలు వచ్చిన కుల మతాల పేర్లతో వారికి వచ్చే అవకాశాలను ఇతరులను లాగేసుకుంటూ ఉంటారు. 2025 సంవత్సరంలో కష్టపడిన పని చేసే వారికన్నా హాయిగా కాలక్షేపం చేసే నష్టాలను తెచ్చిపెట్టే వారికి విలువ పెరుగుతుంది. ఇంకా 2025 సంవత్సరంలో చాలా రకాల విపత్తులు వస్తాయి. చిన్న పిల్లలు వింత వింత జబ్బులు వస్తాయి. 2024 వచ్చిన వరదలు ఒక ఎత్తు అయితే 2025 సంవత్సరంలో తర్వాత వచ్చే వరదలు ఒక ఎత్తుగా ఉండబోతున్నాయి. ఇంకా 2025 సంవత్సరంలో ప్రజలను మూర్ఖులుగా చేయడానికి దొంగ బాబ్జీలు పెరుగుతాయి. మతం ముసుగులో మానవత్వాన్ని మర్చిపోతారు. బెజవాడ కనకదుర్గమ్మ భక్తులతో స్వయంగా మాట్లాడుతుంది. మహాలక్ష్మి రత్నం చేస్తూ వచ్చి మాయకోతులను ఆడిస్తుంది. అలాగే పర్యావరణం దెబ్బతిని ఉన్నట్టుండి నదులను మహానగరాలను ముంచెత్తుతాయి అని బ్రహ్మంగారు చెప్పారు. రాబోయే రోజుల్లో కలకత్తా నగరంలో భూకంపం సంభవిస్తుంది. దాని వలన ఆహార నష్టాలు కలుగుతాయి అని బ్రహ్మంగారు అన్నారు. ఊరి పిల్లలు తెల్లటి కుక్కలు వచ్చి బోరున విలపిస్తూ తల బాదుకొని చనిపోతాయి. ఇది చూసిన జనం రక్తం కక్కుని చస్తారు. ఉన్నట్టుండి ఆకాశంలో పిడుగుల వర్షం కురుస్తుంది. దీని వలన ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరుగుతుందని బ్రహ్మంగారు చెప్పారు. అంతేకాదు, భవిష్యత్తులో ఇద్దరు మగవాళ్ళు అలాగే ఇద్దరు ఆడవారు ఉంటే అంటే ఆడ మగ, మగ మగ పెళ్లి చేసుకుంటారు అని వారి కడుపున చెడ జన్మిస్తుందని కూడా బ్రహ్మంగారు చెప్పారు. ఇప్పుడు రోజుల్లో చాలా కంట్రీస్లో మనం చూస్తూనే ఉన్నాం, సేమ్ సెక్స్ మ్యారేజ్ లీగల్ అయిపోయింది. మగవారు మగవారు, ఆడవారు ఆడవారు పెళ్లి చేసుకుంటూ ఉన్నారు. అంతేకాదు, లింగ మార్పిడి చేసుకుంటారు. సేమ్ సెక్స్ మ్యారేజ్ చేసుకుంటే వారికి పిల్లలు కూడా పుడతారు. అంటే బ్రహ్మంగారు చెప్పింది జరుగుతుందని అర్థం చేసుకోవచ్చు. అంతేకాదు, రాబోయే రోజుల్లో మానవుల్లో భక్తి తగ్గిపోతుంది.
భగవంతుని పూజించేవారు తగ్గిపోతారు. భగవంతుడి మీద విశ్వాసం కోల్పోయి, నమ్మకం కోల్పోయి అజ్ఞానంలో మునిగిపోతారు అని బ్రహ్మంగారు చెప్పారు. వేప చెట్టు నుండి అమృతం కారుతుందని బ్రహ్మంగారు చెప్పారు. బ్రహ్మంగారు చెప్పినట్లుగానే ఇప్పటి వరకు 5 వేప చెట్ల నుండి అమృతం కారింది. ఇప్పుడు మనం నీళ్ళల్లోని ఎలా కనుక్కుంటున్నామో అలా ఊపిరి పీల్చుకొని గాలిని కూడా కొనుక్కోవాల్సిన పరిస్థితి వస్తుందంట. అందుకే చాలామంది మొక్కలను పెంచమని, ఒక మొక్కను తీసేస్తే రెండు మూడు మొక్కలు పెంచమని చెప్తూ ఉంటారు. వీటి వల్ల పుణ్యం వస్తుందో రాదో పక్కకు పెడితే భవిష్యత్తులో తరాల వరకు మంచి గాలిని పొందే అవకాశాలు ఉంటాయి. ఇవే బ్రహ్మంగారు చెప్పిన విషయాలు. ఇవి 2025 సంవత్సరంలో జరగవచ్చు, లేదా తర్వాత ఫ్యూచర్లో ఎప్పుడైనా సరే జరగవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలాగే మీకు ఇష్టమైన అమ్మవారిని కామెంట్ చేయండి. Thank you friends, ధన్యవాదములు.